ఈ ఆదివారం అనగా అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి ఏడు గంటలకు దీపావళికి సంబంధించిన లైవ్ క్విజ్లో పాల్గొని అమూల్యమైన బహుమతులు గెలుచుకోండి. మొదటి స్థానం వచ్చిన వారికి గీతా ప్రెస్ వారి శ్రీమద్ రామాయణ వచనం, తర్వాత పది స్థానాలలో వచ్చిన పది మంది విజేతలకు గీతా ప్రెస్ వారి సంక్షిప్త శ్రీ శివ మహాపురాణం, ఇంకొక పది మంది లక్కీ విజేతలకు గీతా ప్రెస్ వారి ఈశావాస్య ఉపనిషత్, ముండక ఉపనిషత్, కఠోపనిషత్ సెట్, ఇంకొక లక్కీ విన్నర్ కోసం లక్ష్మీదేవి వారి ఆకర్షణీయమైన వెండి ఫోటో ఫ్రేమ్. అంతేకాకుండా ఇంకొక లక్కీ విన్నర్ కోసం శ్రీ లక్ష్మీదేవి వారి అమూల్యమైన వెండి ప్రతిమ. మీరు చేయాల్సింది కేవలం దీపావళికి సంబంధించిన పద్దెనిమిది సులువైన ప్రశ్నలకు సరైన సమాధానం ఏ లేదా బి లేదా సి లేదా డి అని live చాట్లో మెసేజ్ పెట్టడం మాత్రమే. మీ విజయం మీ చేతుల్లో. ఇప్పుడే haindavudu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. గుర్తుంచుకోండి, ఈ ఆదివారం అనగా అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి ఏడు గంటలకు దీపావళి లైవ్ క్విజ్ కేవలం haindavudu యూట్యూబ్ ఛానల్లో మాత్రమే.